అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఏమ్మా సంధ్య, సంబంధం నీకు నచ్చిందా అన్నారు నాన్న. మధ్యవర్తి అప్పుడే వివరాలన్నీ చెప్పి వెళ్ళాడు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇద్దరే అన్నదమ్ములు. పెద్ద కొడుకు ఎంబీఏ చేసి పెద్ద కంపెనీలో మేనేజర్గా ఉన్నాడు. నాన్న తత్వమే అంతా. నన్ను అడగకుండా నా విషయంలో ఏ నిర్ణయమూ తీసుకోరు. నాకు నచ్చినట్లుగానే మ్యాథమెటిక్స్లో ఎంఎస్సి చెప్పించారు. నాకు సంస్కృతం అంటే ఇష్టమంటే ఓపెన్ యూనివర్సిటీలో సంస్కృతంలో ఎంఏ చేయించారు. ఇప్పుడు పెళ్లి సంబంధం అయినా ముందు నా ఇష్టాన్ని కనుక్కొని కానీ ముందుకు వెళ్ళరు. నేను జవాబు చెప్పేలోగానే అమ్మ, అన్నీ బాగానే ఉన్నాయి కదా, కానీ మగదిక్కులేని సంసారం, చిన్నప్పుడే భర్త పోతే ఆవిడే పెంచి పెద్ద చేసిందట. అలాంటి ఆవిడ వాళ్ళు తాము కష్టాలు అనుభవించాము అనే బాధలోనే ఉంటారు అని అంది. ఎప్పుడో పాతకాలం కబుర్లు చెబుతున్నావు. వితంతువుల మీద సాటి స్త్రీవి, నువ్వే జాలి చూపించకపోతే ఎలా? అమ్మ ఇంకేమీ మాట్లాడలేదు. నేను, వివరాలు బాగున్నాయి నాన్న, మనుషుల్ని చూసి కానీ పూర్తి నిర్ణయం తీసుకోలేము కదా అని అన్నాను. పెళ్లి చూపులకి తల్లి, ఇద్దరు కొడుకులు, కోడలు వచ్చారు. అందరూ మర్యాదగానే ఉన్నారు. ఆవిడ, నేను కష్టం తెలిసిన మనిషిని, నాకు కట్నం వద్దు నాయనా, అమ్మాయి గుణగణాలే ముఖ్యం అని అంది. సంబంధం కాదనటానికి కారణాలు ఏమీ కనిపించలేదు. ఒక మంచి ముహూర్తాన కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగు పెట్టాను. మొదటి రోజు కొత్తగా ఉన్నందువలన హాల్లోనే కూర్చున్నాను. మధ్యాహ్నం 2ంటికి బావగారు సురేష్ ఇంటికొచ్చి ముఖం కడుక్కునేందుకు బాత్రూంలోకి వెళ్ళారు. మా తోటి కోడలు రేఖ తువాలు పట్టుకొని లోపలికి వెళ్ళింది. తర్వాత ఆశ్చర్యంగా అడిగాను, అదేమిటి ఇంత చదువుకొని ఇంకా తువాలు కూడా అందించేంత చాకిరీ చేస్తున్నావు? అవకాశం అంది ఆమె నవ్వి. ఆయనతో మాట్లాడాలంటే అదే అవకాశం అని అంది. నాకేమీ అర్థం కాలేదు. మర్నాడు ఉదయం నిద్రలేచేసరికి మా వారు సతీష్ ఇంకా నిద్రలేవలేదు. చిలిపి ఊహ వచ్చి ఆయన చేతిలో I love you అని రాశాను. ఈలోగా తలుపు చప్పుడైంది. అమ్మ పిలుస్తున్నట్లుగా ఉంది, లే అని అన్నారాయన. చేతిలో ఏం రాశానో చూశారా అన్నాను. తర్వాత చెబుదూగాని అమ్మ పిలుస్తుంది వెళ్ళు. నాన్న పోయాక అమ్మ ఎంతో కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. ఆవిడ్ని ఇప్పుడైనా మనం సుఖపెట్టాలి కదా. నేను కొంత నిరుత్సాహంగానే లేచాను. పళ్ళు తోముకునేసరికి మా అత్తగారు కాఫీ ఇచ్చారు. అప్పటికే మా తోటి కోడలు వంటింట్లో ఉంది. కాఫీ తాగి బంగాళదుంపలు 2 తరుగు, అవి కాస్త వేయించేసి చారు కూడా పెడతాను అని అంది. చిన్నవాడికి క్యారేజీ కట్టిచ్చేయవచ్చు అని అన్నారత్తగారు. మా తోటి కోడలు దోశలు వేసి అన్నదమ్ములు ఇద్దరికీ పెట్టింది. మా అత్తగారు కట్టించిన క్యారేజీ మా వారికిస్తూ, మీ ఆఫీస్లో క్యాటరింగ్ సర్వీస్ ఉండదా అని అన్నాను. అమ్మ చేతి వంట రుచి వస్తుందా అని అన్నారాయన. అత్తగారు స్నానం చేసి మడి కట్టుకొని పూజ చేశారు. ఆ పైన వంట ప్రయత్నం మొదలుపెట్టారు. 2 కూరలు, సాంబారు, కొత్తిమీర పచ్చడి, కందిపొడి, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు గరిటెడు పప్పు వేయించి చెయ్యాలి. అప్పడాలు వడియాలు కలిపి భోజనం. హమ్మయ్యా అనుకునేసరికి మళ్ళీ మా బావగారి కోసం వంట ప్రారంభం. ఆయనకి కూడా అమ్మ చేతి వంట అమృతం లాంటిదే అని అంటూ 2ంటికి వచ్చి భోజనం చేసి వెళతారు. రాత్రి మళ్ళీ 2 కూరలు, పచ్చళ్ళు, పులుసు అన్నీ చేసుకొని అమ్మా నీ చేతి వంట అమృతం అని కొడుకులు అంటూ ఉండగా భోం చేశాము. ఆ తర్వాత ఆయన తల్లితో కబుర్లు చెప్పి ఎప్పుడొచ్చారో కూడా తెలియదు. నేను అలసిపోయి పడుకున్నాను. 2 నెలలు అలాగే గడిచాయి. ఏంటి ఈ రొటీన్ లైఫు? రోజు వండుకోవటం, తినటం, ఏ సరదా లేదు, సినిమా లేదు, షికారు లేదు. 2 నెలలకే ఇలా అంటే ఎలా? 6 ఏళ్ల నుంచి ఇలాగే ఉన్నాను. తల్లిని గౌరవించవద్దని ఎవరూ అనరు, కానీ మనకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా. మా చెల్లెలు భర్త బ్యాంకులో క్లర్కు అయితేనేంటి, దేశమంతా చూసింది, నాకన్నా ఎక్కువగా సుఖపడుతుంది. మా అత్తగారు ఆవిడ చేసిన అరిసెలు పక్కింట్లో రుచి చూపించటానికి వెళ్ళారు. అందుకే ఈ మాత్రమైన స్వేచ్ఛ. మా తోటికోడలు ఇంతలో టీవీ పెట్టింది. ఎవరో కౌన్సిలర్ గారు బర్రె గొంతుతో జవాబులిస్తున్నాడు. ఒక అమ్మాయి అత్తగారు పెడుతున్న బాధలు రాసుకుంది. ఆ మహానుభావుడేమో మీ అత్తగారి అభద్రతా భావాన్ని మీరు అర్థం చేసుకోండి, ఎన్నాళ్ళుగా కష్టపడి కనీ పెంచిన కొడుకు తనకి కాకుండా పోతాడు అనే భయంతో ఆవిడలో ఉంది. మీరు ఆ భయాన్ని పోగొట్టాలి. ప్రతి పని ఆవిడను సంప్రదించి చెయ్యండి. అత్తయ్య ఇలా చెయ్యమంటారా అని అడుగుతూ ఉండండి. అప్పుడు ఆవిడ మిమ్మల్ని కన్న కూతుళ్ళులా చూసుకుంటారు అని అన్నాడు. చిచి అని తోటికోడలు టీవీ ఆపేసింది. మనమ్మా నాన్నలు మనల్ని పెంచలేదా? మనం కాకుండా పోతామన్న భయాలు, అభద్రతా భావాలు వాళ్ళకి ఉండకూడదా? నీకు నాకు అన్నదమ్ములు కూడా లేరు. అందున అమ్మాయిని నేనొక్కదాన్నే అని మాట్లాడేలోగా మా అత్తగారు వచ్చారు. ఇంతలో నాకు నెల తప్పింది. ఎంతో సంతోషంగా అనిపించింది. పెళ్ళైన కొత్తలో ఉద్యోగం చేస్తాను అని అడిగాను. హా, నీకు ఉద్యోగం అవసరమేముంది? ఇంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా. అమ్మని సుఖపెట్టడం నా ధర్మం. అందుకే వదినకి కూడా ఉద్యోగం వద్దని అన్నయ్య చెప్పాడు అని అన్నారు మా వారు. ఎక్కడికైనా సరదాగా వెళ్ళటం లేదు. పిల్లలు పుడితే వాళ్ళతోనైనా ఆనందంగా కాలం గడపవచ్చు అని అనుకున్నాను.
9వ నెల దాకా పుట్టింటికి వెళ్ళలేకపోయాను. ఇప్పుడే వెళ్ళిపోతే పాపం అమ్మకి కష్టం కదా అని అన్నారు. నేను కాకుండా ఇంట్లో ఇద్దరు ఆడవాళ్లు ఉన్నారు. రోజు 4 రకాల వంటలు ఎందుకో నాకు అర్థం కాలేదు. వండుకోవటం తినటమేనా జీవితమంటే? పుట్టబోయే శిశువు గురించి కలలు కంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది. ఈ బిడ్డ కోసమే నేను జీవిస్తున్నాను అని అనుకునేదాన్ని. మగపిల్లాడు పుట్టాడు. సిజేరియన్ చేసి తీశారు. బాబుని గుండెలకు పొదుముకున్నాను. ఈ బాబు నా బాబు, నా రక్తం పంచుకు పుట్టిన బాబు, నా ప్రాణం కన్నా మిన్నైన నా బాబు అని అనుకుంటూ గుండెల మీద పడుకోబెట్టుకున్నాను. రక్తం ఎక్కిస్తున్న బాటిల్ నుంచి చేతికి గుచ్చిన సూది కానీ, ఆపరేషన్ కోసం చేసిన కుట్లు కానీ నాకు నొప్పి కలిగించలేదు. అత్తవారి ఆదేశానుసారం 21వ రోజునే బారసాల చేశారు. 3వ నెల దాకా ఆగితే బాగుంటుంది అని అమ్మనుకుంది. శాంతి నక్షత్రమట. 2 దాకా హోమాలు చేయవలసి వచ్చింది. సాయంత్రం తొట్లో పెట్టి పేరంటం చేశారు. అందరూ వచ్చారు. బాబుని కాసేపు తొట్లో ఉంచి ఆ పైన ఒడిలో కూర్చోబెట్టుకున్నాను. అలసటగా ఉంది. అమ్మ తాంబూలాలు ఇస్తుంది. అక్క కాసేపు ఎత్తుకో అని మా తోటి కోడలికి బాబుని ఇవ్వబోయాను. ఫిరంగి గుళ్ళులా అత్తగారి మాటలు వచ్చాయి. సంధ్య, నీకు బుద్ధి లేదా? గొడ్రాలకి చంటి పిల్లాన్నిస్తావా? ఆ మాటలు విని మా తోటి కోడలు నిశ్చేష్టురాలైంది. అమ్మ ఆగిపోయింది. పేరంటాలు నివ్వెరపోయారు. భగవంతుడివ్వాలి కదా వదినగారు అని అంది అమ్మ. పిల్లలు లేని వాళ్ళు మా ఇంటా వంటా లేరు అనగానే ఎవరికీ దిక్కుతోచలేదు. సిజేరియన్ అయిన 3 నెలల్లోనే తిరిగి వచ్చేయాల్సి వచ్చింది. ఆదివారం పుట్టాడని బాబుకి ఆదిత్య అని పేరు పెట్టుకున్నాను. ఏ కళన ఉన్నారో మా వారు తల్లిని అడగకుండానే ఒప్పుకున్నారు. మీ నాన్నగారు భాస్కర్రావు గారి పేరన్నమాట అని అన్నారు అత్తగారు. ఆ ఏం మీ పేరు సూర్యకాంతం కదా అని నేను అనలేదు. అంటే పుట్టగతులు ఉండవు అని నాకు బాగా తెలుసు. బాబుతోనే వీలైనంత సమయం గడిపేదాన్ని. బాబు ఏడ్చినా ముద్దే, నవ్వినా ముద్దే, కాలు వేలు కదిపినా ముద్దే, తన చిన్నారి చేతులతో నా వేలు పట్టుకున్నా ముద్దే. పనిచేసే సమయం వదిలితే నా ప్రపంచమంతా బాబే. అందుకే ఇంట్లో జరుగుతున్న కుట్ర ఆఖరిగా నాకే తెలిసింది. మా బావగారికి ఇంకో పెళ్లి చేయాలని మా అత్తగారు ప్రయత్నిస్తున్నారట.
ఏడ్చిన మా తోటి కోడలతో మా బావగారు ఈ విధంగా అన్నారు. నిన్ను కూడా నేను బాగానే చూసుకుంటాను. వంశోద్ధారకుడు కావాలని అమ్మ తెగ తాపత్రయపడుతుంది. ఆవిడ మా కోసం ఎంతో కష్టపడింది, సుఖపెట్టాలి కదా అని అన్నారు. విషయం తెలిసిన మా తోటికోడలి తల్లిదండ్రులు ఉరుకులు పరుగుల మీద వచ్చారు. అమ్మాయిని డాక్టర్కి చూపించి వైద్యం చేయిస్తాము, కొన్నాళ్ళు అవకాశం ఇవ్వండి అని కాళ్ళవేళ్లా పడ్డారు. అత్తగారు ప్రసన్నమై ఒప్పుకున్నారు. డాక్టర్లు మా బావగారిని కూడా పరీక్షించారు. 2 రోజుల్లో విషయాన్ని చెప్తాము అని అన్నారు. 2 రోజుల తర్వాత పిడుగులాంటి వార్త వచ్చింది. మా తోటి కోడలిలో ఏ లోపమూ లేదు. మా బావగారిలో స్పెమ్ కౌంట్ అస్సలు లేదు. అదే సాయంత్రం నా జీవితంలో అసలు ఊహించని పిడుగు పడింది. మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో పోయారు అని ఫోన్లో పక్కింటి వాళ్ళు చెప్పారు. అప్పుడే ఇంటికొచ్చిన మా వారిని పట్టుకోండి ఏమండి అని గట్టిగా ఏడ్చాను. దీనికే బాధేమిటి? మా అమ్మకి ఇంకా పెద్ద కష్టమొచ్చింది. నీ వయసున్నప్పుడే ఆవిడకు భర్త పోయాడు. ఎన్నో కష్టాలు పడి నిబ్బరంగా మమ్మల్ని కష్టపడి పెంచింది. ఏమని అడవను? ఇంతలో మా అత్తగారు, ఊరుకోమ్మా సంధ్య, వెంటనే బయలుదేరి వెళ్ళండి, బాబుని మాత్రం తీసుకెళ్లకు, అక్కడ కార్యక్రమాలలో ఉండి నువ్వు బాబుని చూసుకోలేవు అని అన్నారు. మరి పాలు అని అన్నాను. 4 రోజులు డబ్బా పాలు పడతాలే అని అన్నారు. కర్మకాండ మా పెద్ద తండ్రి కొడుకు చేశాడు. 12 రోజులకే బాబు కోసం వెనక్కి వచ్చేశాను. ఇక మిగిలింది నాకొక్కడే కదా, వాణ్ణి బాగా పెంచుకోవాలి. మంచి కొడుకుగానే కాదు, మంచి భర్తగా కూడా పెంచాలి. నా ప్రాణంలో ప్రాణం వాడే కదా, వాడి కోసమే బతకాలి. వస్తూనే బాబుని ఎత్తుకోబోయాను. అలసిపోయినట్లుగా ఉన్నావు కదా, నువ్వు పడుకో, రేఖ చూసుకుంటుందిలే, తన దగ్గరే పడుకోని అని అనగానే నాకేమీ అర్థం కాలేదు. కాదు, నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను అని అంటూ తీసుకొని వెళ్ళి నా పక్కనే పడుకోబెట్టుకున్నాను. బాబు నా చెయ్యి మీద చెయ్యేశాడు. నాకు మిగిలింది నువ్వేరా అని అన్నాను. మర్నాడు ఉదయం అత్తగారు ఇంటి పురోహితుడితో మాట్లాడుతున్నారు. దత్తతే ఉత్తమం అని అనిపించింది. కోడలికి పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు. అలా అని చెప్పి మా వాడికి ఇంకో పెళ్లి చేసి ఆ పిల్ల బతుకును బుగ్గి చేస్తామా? అందుకే దత్తతే అని నిర్ణయించాను. రేపుదయానికి ముహూర్తం కుదిరింది, మీరొచ్చి జరిపించాలి. నేను నోరు మూసుకోలేకపోయాను. అదేంటి, లోపం బావగారిలో కదా అని అనగానే అది తప్పట, ఇంకొకళ్ళకి మళ్ళీ చూపించాము. అసలు ఎలాంటి మనిషివిడా? తన కొడుకులో లోపం అనగానే ప్లేటు ఫిరాయించింది. కోడలిలో లోపమంటే ఇంకోలాంటి ఆలోచన. తను మాత్రం ఆడది కాదా? సాటి ఆడదానిపైన సానుభూతి లేదా? ఇంతకీ దత్తత ఎవరిస్తున్నారో?
ఎవరో పేద బంధువులకు ఆశ చూపించారేమో అని అనుకుంది. మర్నాడుదయం ఇంట్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. పీటలు వేశారు. ఒకవైపు మా బావగారు తోటికోడలు కూర్చున్నారు. సతీష్, నువ్వు సంధ్య బాబును తీసుకొచ్చి కూర్చోండి. నాకు కొన్ని క్షణాలకు కానీ విషయం అర్థం కాలేదు. నా బాబుని దత్తతివ్వాలా? నాకు మాట మాత్రమైనా చెప్పలేదే. మా వారిని అదే విషయం అడిగాను. ఇందులో చెప్పటానికేముంది? అమ్మ ఆలోచించే నిర్ణయించింది. ఏ అనాథాశ్రమంలోని పిల్లాడో అయితే తల్లిదండ్రుల గురించి తెలియదు కదా. బంధువులైతే డబ్బు కోసం పీక్కు తింటారు. మన పిల్లాడైతేనే మంచిది కదా. నా బాబుని ఎలా ఇవ్వను? ఇస్తే మాత్రం కష్టమేముంది? ఈ ఇంట్లోనే ఎదురుగానే ఉంటాడు కదా. అయినా మనకింకా పిల్లలు పుడతారు కదా. ఏం చెప్తున్నారండి? ఇదేమైనా ఆడుకునే బొమ్మ? ఒకటి పోతే ఇంకొకటి కొనుక్కునేందుకు? పదా, ముహూర్తం టైం అవుతుంది. స్పృహ ఉందో లేదో తెలియని నన్ను తీసుకెళ్ళి పీటల మీద కూర్చోబెట్టి ఒళ్ళో బాబుని పడుకోబెట్టారు. పురోహితులు మంత్రాలు చదువుతున్నారు. సంస్కృతం నాకు రాకపోయినా బాగుండేది. మంత్రాలు అర్థమయ్యేవి కాదు. దత్తత మంత్రాలలో ఒక దంపతులకి పుట్టిన సంతానం మరణించినట్లుగా మంత్రాలు చదివి రెండవ దంపతులకు పుట్టినట్లుగా చదువుతారు. ఇప్పుడేం జరుగుతుంది? పిల్లవాడికి ఆదిత్య అన్న పేరు మార్చి ప్రకాశాన్ని పెడతాం మా అత్తగారు చెబుతున్నారు. ఆవిడకేసి ఒక్కసారి చూశాను. పెద్ద కొడుకుకి పరువు పోకుండా చూశాను అనే ఆనందం. మా బావగారికేసి చూశాను. తన లోపం తెలియకుండా వంశోద్ధారకుడు దొరుకుతున్న సంతోషం. నా తోటి కోడలికేసి చూశాను. తన సంసారం నిలబడింది అనే సంతృప్తి ఆమె ముఖంలో కనిపించింది. మా వారికేసి చూశాను. అపర శ్రీరామచంద్రుడిని అనే గర్వం. ఆ తర్వాత మా బాబుకేసి చూశాను. నాకు మిగిలిన ఏకైక రక్త సంబంధం. తోబుట్టువులు లేరు. తల్లిదండ్రులు అకాల ధర్మం చేశారు. ఇక మిగిలింది వీడే కదా. పురోహితులు కర్మకాండ మంత్రాలు మొదలుపెట్టబోతున్నారు. శక్తినంతా కూడదీసుకుని దిగ్గున లేచాను. ఆపబోయిన మా వారి చేతిని విసిరి కొట్టాను. నా బాబుతో నా గదిలోకి వెళ్ళిపోయి తలుపు గడియ వేసుకున్నాను. ప్రశాంతంగా ఆలోచించటం కోసం. నేను బాబు ఒకరికొకరం ఎలా జీవించాలో నిర్ణయించుకోవటం కోసం. ఆ తర్వాత బయటికి బాబును తీసుకొని ఇంట్లో నుంచి కాలు బయటపెట్టాను. అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు కన్నతల్లి, రచన పాలంకి సత్యగారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.